నిజంగా ఈరోజు అమ్మవారి దయ వల్ల, అమ్మవారి కృప వల్ల అడవిదేవరపల్లి ప్రజలు నా మీద నమ్మకంతోనే నాకెంతో అమూల్యమైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క అక్కా చెల్లెకి, అన్నదమ్ములకి, అందరికీ నిజంగా మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నా నేను. అలాగే ఈరోజు నిజంగా ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, జీవితంలో మర్చిపోలేని సంఘటన ఆ రోజు అమ్మవారి దయ వల్ల మన బిఎల్ఆర్ బ్రదర్స్ అయితే అండి, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేసిన మన ర్యాలీ రోడ్ షో ఇప్పటికీ ఆ కల కలగానే ఇక్కడ నిలబడి మాట్లాడిన మాటలు ఇప్పటికీ అలాగే చెవులో తూట్లు పొడుస్తున్నాయి ఇంకా. కాకపోతే మనం గెలిచిన తర్వాత కొన్ని కొన్ని కార్యక్రమాలు మా ఇంట్లో ప్రాబ్లం వల్ల ఆపాల్సి వచ్చింది. యథావిధిగా అతి త్వరలోనే అవి కూడా ప్రారంభమవుతాయి. అలాగే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్షం బట్టి ఎలక్షన్లు రావడం వల్ల కొన్ని కొన్ని సామాజిక కార్యక్రమాలు కావచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కావచ్చు, చిన్న చిన్నగా లేట్ అవుతున్నాయి తప్ప అన్ని ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మీ ఇళ్ల వద్ద దగ్గర తీసుకొచ్చే బాధ్యత నేను, మా డిసిసి శంకర్ అన్న, పొదిలి శ్రీనివాసు, స్కైలాబ్ అన్న, అలాగే ఇక్కడ ఉన్న బిఎల్ఆర్ బ్రదర్స్ అందరూ మేము మీ అందరికీ పనిచేసే విధంగా ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తూ, అలాగే మనం అడిదేరపల్లి నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ ఇటు miryalaguda పోవాలన్నా, అటు దామచర్ల పోవాలన్నా, అటు మన ఆలియా పోవాలన్నా ఎంతోమంది యువకులు నైట్ పూటనో డే టైంలోనో కొద్దిగా అదుపు తప్పి బళ్ళు తోలుతున్నారు. అవి తోలకుండా మీకోసం, మీ సేఫ్టీ కోసం మనం ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే ఏమైతుంది అనే ఒక చిన్న మెసేజ్ మీ అందరికీ కనువిప్పుగా ఉండాలని, అలాగే మేమిచ్చే హెల్మెట్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు వాడాలా. అయిపోయిన తర్వాత, ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత కూడా మీ అందరికీ నేను దాని గురించి క్షుణ్ణంగా ఒక 2 నిమిషాల టైం తీసుకుంటా, దయచేసి క్షమించి ఎవరు తొందరపడద్దనని. ఎలాగో ఉన్నది ఎట్లా 1 గంట దాకా టైం ఉంది, ఇబ్బంది ఏం లేదు. పొదిలి శ్రీనివాసరావు గారు ఇక్కడే ఉంటారు, మేము వెళ్ళినా ఆయన ఆధ్వర్యంలో జాగ్రత్తగా నడిపిస్తాడు. Thank you. Release చేయండి.
మీరందరూ చూశారు, ఒక హెల్మెట్ పెట్టుకోకపోవటం వల్ల ఎన్ని అనర్థాలు జరిగాయో, దానివల్ల మొత్తం ఎంతమంది జీవితాలు చిన్నభిన్నమయ్యాయో మనమంతా కూడా ఈ సినిమాలో చూసాం.
హెల్మెట్ అనేది మనందరం కూడా విధిగా పెట్టుకోవాల్సింది. అంటే మన కోసం మనం చేసుకోవాలి, మన ప్రాణాన్ని మనం కాపాడుకోవాలి. కానీ ఫైన్ల కోసం, లేకపోతే పోలీసు వారిని వాళ్ళని సంతోషపెట్టడం కోసం, లేకపోతే మీరు ఆ ఫైన్లు తప్పించుకోవటానికో అది ఏదో మనం ఇబ్బందికరంగా హెల్మెట్ పెట్టుకోవటం అనేది అలా చేస్తే కనుక ఎన్నటికీ అది నేను అనుకోవటం మార్పు అనేది అది అంత ఈజీ కాదు. సో దానికి మనం మార్పు అనేది మొదలవ్వాలంటే ముందు మన ఆలోచనలో మార్పు రావాలి. ఆలోచనలో మార్పు అంటే ముందు ఈ హెల్మెట్ నాకు అవసరం, నేను నా ద్వారా అంటే నాకు అంటే ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా మీరు కుటుంబ పెద్దగా అందరు జనరల్గా మన వాళ్ళు ఎక్కువ మంది ఇది ఏంటంటే బ్రెడ్ ఎర్నింగ్ వాళ్ళే ఉంటారు. వీళ్ళంతా ఏంటంటే ఇంట్లో జీతాలు తీసుకొచ్చి చేసేవాళ్ళు మగవాళ్ళు ఉంటారు ఎక్కువ మంది. సో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఒక ఇంట్లో ఒక మగ వ్యక్తి చనిపోతే కనుక ఆ కుటుంబం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. సో నీ హెల్మెట్ పెట్టుకుపోవటం వల్ల నువ్వు ఎంతమంది జీవితాలతో నువ్వు వాడుకుంటున్నావు అనేది కూడా అర్థం చేసుకోవాలి మనం అంతా కూడా. సో ఇది చక్కగా ఈ షార్ట్ ఫిల్మ్లో తీసుకొచ్చారు. మనందరం కూడా దీన్ని ఒక సినిమాలాగా కాకుండా దీంతో ఆలోచన చేసి మనం అంతా కూడా రేపటి నుంచి ఎస్ నేను తప్పకుండా నాలో నేను మార్చుకుంటాను, నేను డెఫినెట్గా హెల్మెట్ పెట్టుకుంటాను అనేటటువంటిది. ఫైన్లతో అవసరం లేదు, పక్కన 100 మంది పెట్టుకోకపోయినా పర్వాలేదు కానీ నేను మటుకు పెట్టుకొని ఉంటాను అనేటటువంటిది మార్పు అనేది నీలో చూసుకోవాలి కానీ పక్కన 100 మంది బట్టి నీ రాకూడదు అనమాట. సో దయచేసి అందరినీ కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను.
హెల్మెట్ పెట్టుకోవడం మీ తప్పనిసరి బాధ్యత. అది మీకు మీ కుటుంబానికి రక్షణ. మీ బిఎల్ఆర్ బ్రదర్స్. అలాగే దూర ప్రాంతాలకు పోయే వాళ్ళు ఎవరైనా సరే తగిన జాగ్రత్త తీసుకొని ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ పెట్టుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అతి త్వరలో అంటే ఒక 15-20 రోజులు ఎలక్షన్ కోడ్ అయిపోగానే ఇంటికి ఒక హెల్మెట్ బిఎల్ఆర్ బ్రదర్స్ పంపిస్తారని ఫ్రీగా మీకు వస్తుందని మనస్ఫూర్తిగా ఈ స్టేజీ నుంచి మీ అందరూ చెప్తున్నాను. నేను అతి త్వరలోనే 10-15 రోజుల్లోనే అడవిదేవరపల్లి గ్రామం నేను మర్చిపోకుండా ఉండాలంటే నా హెల్మెట్ మీరు అందరూ వాడాలా. ఇది ఎవరు జరగాలని కోరుకోము, కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగింది. దయచేసి దీంట్లో ఏమన్నా ఎవరు కావాలని కోరుకోరు, అన్యదా భావించొద్దు. అందరం కలిసి ఒక కుటుంబాన్ని, ఒక ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోతే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో చూపించా తప్ప అన్యదా భావించొద్దు ఎవరు. దయచేసి ప్రతి ఒక్కరం హెల్మెట్ వాడదాం. ప్రతి ఇంటికి ఒక హెల్మెట్ నేను పంపిస్తానని అతి త్వరలోనే ప్రతి ఇంటికి వస్తుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై కాంగ్రెస్. చెయ్యన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేయొద్దులేస్తారా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you, ధన్యవాదాలు. ఎప్పటికీ జీవితంలో అడవిదేవరపల్లి గ్రామస్తుల మటుకు మర్చిపోనని మనస్ఫూర్తిగా చెబుతూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ శిరస ఉంచి నమస్కరిస్తున్నాను. Thank you, thank you.